జగన్మోహన్ రెడ్డి, ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడావు. గత 5 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండగా ప్రశ్నించిన ప్రజాస్వామ్యానికి గుండు కొట్టావు. ప్రశ్నించిన ప్రజాస్వామ్యానికి షర్టు ఊడదీసి నడి రోడ్డులో పడేసి చేతులు వెనక్కి ఎరగదీసి మరి కొట్టి హింసించాం. ప్రశ్నించిన ప్రజాస్వామ్యాన్ని ఊరేశాం. ప్రశ్నించిన ప్రజాస్వామ్యం మీద అక్రమ కేసులు పెట్టాం. ప్రశ్నించిన ప్రజాస్వామ్యాన్ని నడి వీధిలో నరికి చంపితే ప్రజాస్వామ్యం నువ్వు అధికారంలో ఉండగా బ్రతకలేనని చెప్పి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో అధికారంలోకి రాగానే మళ్ళీ ప్రజాస్వామ్యం పురుడు పోసుకుని ఊపిరి పీల్చుకుంది. ఈరోజు సంవత్సర కాలం అయిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రజలు యథేచ్ఛగా వాళ్లకు తోచింది వాళ్ళు చేస్తున్నారు. కాబట్టే ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల్లో జరిగిన ఎలక్షన్లో 11 మంది నామినేషన్ వేశారు. అలాగే 30 ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఓట్లు వేయడానికి ఎలాంటి భయం లేకుండా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే నీ పులివెందుల ప్రజలే నిన్ను చెప్పుతో కొడతారు జగన్మోహన్ రెడ్డి.